కుటుంబాన్ని గడుపుతూ కూడా పీఠాధిపతులుగా నిర్ణయించారు స్వామివారు. ఆ సందర్భంలో మరి ఎక్కడేమో పీఠాధిపతి చనిపోయిన తర్వాత వారు కాలం చేసి సమాధి అయిన తర్వాత మరొక పీఠాధిపతిని నిర్ణయించడం జరుగుతున్నది. మరి ఇటువంటి సందర్భంలో మేము పీఠానికి మన జగద్గురు పీఠం మనం వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి వెళితే అక్కడ సమాచారాన్ని మేము సేకరించిన తర్వాత మరి ఏదైతే మన వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు గత పీఠాధిపతి గారు మరి పీఠాన్ని రక్షించడానికి, పీఠాన్ని కాపాడడానికి ఏదైతే భారతదేశంలో పెద్ద పెద్ద పీఠాలు ఉన్నాయో, శంకరాచార్య వారి పీఠాలు ఉన్నాయో, అక్కడ చిన్న వయసులోనే స్వామీజీల్ని ఉత్తరాధికారులుగా ప్రకటించే ఎన్నో సందర్భాలు నిన్నగాక మొన్న కూడా మనం చూసాం ఈ మధ్య. అదే సాంప్రదాయాన్ని వారు కొనసాగిస్తూ వారు వీలునామా రాసి వారు చిన్న అబ్బాయి అయినటువంటి మన గోవింద స్వామి వారికి కూడా తరువాత ఈ పీఠాన్ని నడిపించే అన్ని అర్హతలు ఉన్నావని ఆ విషయాన్ని మేము పరిశీలిస్తే వారు కూడా యువకులుగా ఉండి ఆయన తిరుపతి అత్యున్నతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో వేదిక ఆ సంస్కృత విశ్వవిద్యాలయంలో వారు వేదాన్ని నేర్చుకుంటూ ఉన్నారు, సంస్కృతాన్ని పఠిస్తూ ఉన్నారు, వారు జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మరి ఇటువంటి యువకులని ఏదైతే మనకి పెద్ద పెద్ద శృంగేరి పీఠం కానీ, కంచి పీఠం కానీ, రాఘవేంద్ర స్వామి వారి పీఠం కానీ, అలాగే పూరి జగన్నాథ స్వామి వారి పీఠం కానీ, ఇటువంటి పీఠాలలో ఏ యువకులని, యువ సన్యాసులని పీఠాధిపతులుగా ప్రకటించారో ఆ గురువులు అదే కోవలో మరి గోవింద స్వామి వారిని పీఠాధిపతిగా మరి వీలునామా రాసి ఉండడం మా దృష్టిలో కూడా వచ్చింది, మా పరిశీలనలోకి వచ్చింది. అటువంటి వారిని నియమిస్తే ఖచ్చితంగా వారు యువకులు కాబట్టి కనీసం ఒక 60 సంవత్సరాలు పీఠం తాలూకా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం తాలూకా సంస్కృతి సాంప్రదాయాలు దిశ దిశాల కూడా వారు వ్యాప్తి చేయడానికి అవకాశం ఉన్నది. స్వామి వారి మఠంలో ఫిట్ పర్సన్ అని చెప్పి 4 దఫాలుగా ఫిట్ పర్సన్ చేతిలో పెట్టారు. తాత్కాలిక పీఠాధిపతిని గత ప్రభుత్వం విస్మరించింది, చాలా బాధాకరం. తర్వాత 5వ పర్యాయం కూడా మళ్ళీ ఇప్పుడు ఉండేటువంటి మన కూటమి ప్రభుత్వం కూడా మరి అదే అడుగుజాడల్లో నడిచే సందర్భంలో మళ్ళీ వారు కోర్టుకు వెళ్తే మొన్నే కోర్టు కూడా తీవ్రంగా పరిగణించి ఫిట్ పర్సన్ మీరు వేయడానికి మీకు ఏ హక్కులు లేవని చెప్పి ఇమీడియట్గా తాత్కాలిక పీఠాధిపతిని మీరు నియమించండి అని సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పు ఇవ్వడం కూడా జరిగినది.